అందరికీ నమస్కారం. చాలామంది పురుషులు మహిళలను అర్థం చేసుకోవడం చాలా కష్టం అని అంటుంటారు. అయితే ఓ స్త్రీ మగవాడి నుంచి ఏం ఆశిస్తుందనే విషయంలో కాస్త శ్రద్ధ పెడితే అమ్మాయిలను అర్థం చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. స్త్రీ మగవాడి నుంచి ఏం ఆశిస్తుంది అంటే ముఖ్యంగా పురుషుడు నిజాయితీపరుడై ఉండాలని ప్రతి ఒక్క స్త్రీ కోరుకుంటుంది. ఇక ధైర్యం సంగతి సరే సరి. అయితే ఒక్కసారి అబద్ధం చెప్పి బుక్ అయిపోతే మీ కొంప మునిగినట్టేనని. ఎందుకంటే స్త్రీ మనసు అద్దం లాంటిది కనుక అబద్ధాలు చెబితే అంత తేలిగ్గా క్షమించరు. ఇక తప్పు ఒప్పుకుంటే మాత్రం ఆమె మనసు కరిగించేందుకు కొన్ని అవకాశాలను సృష్టించుకున్నట్టే అవుతుంది. ఆమె చెప్పేది అత్యంత శ్రద్ధగా వినాల్సి ఉంటుంది. స్త్రీతో సుదీర్ఘ బంధం నెరవేరాలంటే ఇలా చేయక తప్పదు మరి. తను చెప్పేది వినాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. స్త్రీ భావోద్వేగపరమైన అనుబంధం ఏర్పరచుకునేందుకు అనువుగా మసలుకోవాలి. అన్నింటికన్నా ప్రధానమైనది ఏమంటే స్త్రీలు పురుషుల కంటే త్వరగా పరిణతి సాధించిన పురుషుడే తమ కంటే గొప్పగా ఉండాలని కోరుకుంటారు. తమ పురుషుడు గొప్పలు కొట్టేవాడు కాకుండా తగిన నియంత్రణతో కార్యదక్షత ఉన్న వ్యక్తి అయి ఉండాలని ఆశిస్తారు. ఒకవేళ సమస్యల నుంచి పారిపోయే వ్యక్తి అయితే స్త్రీ మనసులో స్థానం కోల్పోయినట్టే అవుతుంది. కనుక స్త్రీ మనసును గెలుచుకోవాలంటే పైన చెప్పిన విషయాలను పాటించినట్లయితే స్త్రీ మనసులో చిరకాలం ఉండిపోతారు. అలాగే అలాగే ఆడవాళ్ళ నుంచి మగవారు కోరుకునేది ఇదే. ఆడవాళ్ళ మాదిరిగానే మగవారు కూడా ఆడవాళ్ళ నుంచి కొన్ని ఆశిస్తారు. అలాంటివి జరగకపోతే ఎంతో బాధపడతారు. మన మాట వినాలి, అర్థం చేసుకోవాలి వంటి ఎన్నో విషయాలను కూడా మగవారు ఆడవాళ్ళ నుంచి ఆశిస్తారట. కానీ ఇతని ఫీలింగ్స్ ఏంటి, అతని కోరికలేంటి, ఇలా తెలుసుకునేవారు చాలా తక్కువ మందే ఉంటారు. బయటి నుంచి ఎలా ఉన్నా నిజానికి తన భాగస్వామిపై ఎన్నో ఆశలు పెట్టుకుంటారు మగవారు. నిజానికి పురుషులు తమ భావాలను వ్యక్తపరచరు. కానీ వారు కూడా ఆడవాళ్ళలాగే భాగస్వామిపై ఎన్నో అంచనాలు పెట్టుకుంటారట. మరి పురుషులు స్త్రీల నుంచి ఎలాంటివి ఆశిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. భాగస్వామి తనను గౌరవించాలని, అర్థం చేసుకోవాలని ప్రతి పురుషుడు కూడా కోరుకుంటారు. అయితే వారు మీకు ఈ విషయం చెప్పకపోవచ్చు. కానీ మీ భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారిని గౌరవించండి. ఎప్పటికప్పుడు ప్రశంసించండి.
మీ మద్దతును తెలియజేయండి. మీ భాగస్వామ్య నిర్ణయాలను మీరు గౌరవిస్తారని వారికి అర్థమయ్యేట్టు చేయండి. కష్ట సమయాల్లో అతడు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి మీ మద్దతు తెలియజేయాలి. ఆడవారికి బాధగా అనిపించినప్పుడు ఏడుస్తారు, కోపంగా ఉన్నప్పుడు తిడతారు, ఏడుస్తారు. ఆడవాళ్ళు తమ భావోద్వేగాలను చాలా సులువుగా వ్యక్తపరుస్తారు, ఎమోషన్స్ను తీర్చుకుంటారు. కానీ పురుషులు ఇలా ఉండరు. మగవారు ఏడవకూడదు అనే నిబంధన ఈ సమాజంలో చాలా బలంగా ఉంది. ఎవరైనా ఏడిస్తే ఆడవాళ్ళలా ఏడుస్తున్నాడని వెక్కిరిస్తారు. అందుకే పురుషులకు ఎంతటి కష్టం వచ్చినా చుక్క కన్నీరు కూడా కార్చరు. వారికి ఏడవాలని ఉంటుంది, కానీ ఎవరు ఏమంటారోనని జంకుతారు. అయితే వచ్చే భాగస్వామి తన భావోద్వేగాలను అర్థం చేసుకోవడమే కాకుండా వాటిని మెచ్చుకోవాలని పురుషులు ఆశిస్తారట. భాగస్వామి మీకు అండదండగా ఉండాలని ఆడవారు కోరుకున్నట్టే మగవారు కూడా ఆడవాళ్ళ నుంచి ఇది కోరుకుంటారు. అతని వ్యక్తిగత లేదా వృత్తి జీవితానికి సంబంధించిన విషయాలలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీ ప్రోత్సాహం ఉండాలని అనుకుంటారు. ఇది వారి మనోధైర్యాన్ని పెంచుతుంది. అందుకే అతడికి సపోర్ట్ చేయండి. అతని మంచి చెడు నిర్ణయాలలో మీరు అతనితో ఉన్నారని ధైర్యం కల్పించండి. వారిలాగే మీరు కూడా వారిని అడుగడుగునా ప్రోత్సహించాలి, అండగా ఉండండి. పురుషులు కూడా తమ భాగస్వామి నుంచి స్వేచ్ఛను, ప్రేమను పొందాలని ఆశిస్తారు. ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటే వారికి చిరాగ్గా అనిపిస్తుంది. ఇది వారికి స్వేచ్ఛ లేకుండా చేస్తుంది. అలాగే మీ భాగస్వామికి పర్సనల్ స్పేస్ ఇవ్వాలి. దీని అర్థం మీరు అతన్ని పూర్తిగా మర్చిపోవాలని కాదు, కానీ మీరు ఎప్పటికప్పుడు అతనిపై మీ ప్రేమను తెలియజేస్తూ ఉండాలి. రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీరు ఒక బృందంలాగా పనిచేయాలి. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారితో గడపడం చాలా కష్టం. ఒక మనిషికి కావాల్సింది అర్థం చేసుకోవడం. స్పష్టమైన నిజాయితీతో కూడిన కమ్యూనికేషన్ మీ బంధాన్ని బలపరుస్తుంది. అందుకే మీ భాగస్వామితో మీరు మీ ప్రతి ఆలోచనను, భావాలను ఎలాంటి సంకోచం లేకుండా పంచుకోండి. దీంతో వారికి మీపై పూర్తి విశ్వాసం ఉంటుంది. తెలుసుకున్నారు కదా ఓ స్త్రీ మగవాడి నుంచి ఏం ఆశిస్తుంది, అలాగే పురుషుడు కూడా స్త్రీ నుంచి ఏం కోరుకుంటారు అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.